Hi friends, welcome back to our channel. Today vlog వచ్చేసి బోయకొండ గంగమ్మ గురించి తెలుసుకోబోతున్నాం. బోయకొండ చరిత్ర అన్నమాట. వీడియోలో వెళ్ళే ముందు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. చిత్తూరు జిల్లా పుంగనూరు తాలూకా చౌడేపల్లి మండలం దిగోపల్లి గ్రామం నందు వెలిసిన బోయకొండ గంగమ్మ చరిత్ర గురించి తెలుసుకోబోతున్నాం. ఇది గ్రామదేవత ఆలయం. కొన్నేళ్ల క్రితం వరకు అతి సాధారణ గ్రామదేవత ఆలయంగా ఉన్న ఈ ఆలయం కొన్ని సంవత్సరాల నుండి చాలా ప్రాముఖ్యత వహిస్తున్నది. చిత్తూరు జిల్లాలో ఈ తరహా గ్రామదేవతల ఆలయాలన్నిటినీ కన్నా ఈ ఆలయం అతి ప్రసిద్ధి పొందినది. ఈ ఆలయం ఒక చిన్న కొండపై వెలిసి ఉంది. ఇక్కడ నిత్య పూజలు జరుగుతున్నాయి. అధిక సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. గోల్కొండ నవాబు సైన్యులు పుంగనూరు ప్రాంతంపై దండెత్తి గ్రామాలలో చొరబడి దాడులు చేయడం మొదలుపెట్టారు. ప్రజలు భయభ్రాంతులై చెల్లా చెదరయ్యారు. పుంగనూరు వైపు వస్తున్న నవాబు పదిత దశాలు చౌడేపల్లి వద్ద ఉన్న అడవుల్లో నివసించే బోయలు ఏకిల గూడాలలో ప్రవేశించి బీభత్సం సృష్టించారు. ఎందరో మహిళలు బలాత్కారానికి గురయ్యారు. పౌరుషంతో ఎదుర్కొన్న అనేక మంది బలయ్యారు. నవాబు సైన్యులు కూడా హతమయ్యారు. గోల్కొండ నవాబులు పుంగనూరు వైపు వస్తున్నారని తెలుసుకున్న బోయలు ఏకిల దొరల కొండ గుట్టకి వెళ్లి జగజ్జనని ప్రార్థించారు. వీరి మొర ఆలకించి శక్తి స్వరూపిణి తన ఖడ్గంతో హతమార్చడం ప్రారంభించింది. అమ్మవారి ఖడ్గధాటికి రాతి రాళ్ళు సైతం నిట్టు నిలువుగా చీలిపోయాయి. ఇప్పటికీ కొండపై నిట్టు నిలువుగా చీలి కనిపించే అతి పెద్ద రాయిని మనం దర్శించవచ్చు. నవాబు సైన్యుల్ని హతమార్చిన అమ్మవారిని శాంతింపజేయడానికి భక్తులు ఒక మేకపోతుని బలి ఇచ్చి తమతో పాటు ఉండమని ప్రార్థించారు. వారి కోరిక మేరకు వెలిసిన అమ్మవారు బోయకొండ గంగమ్మగా పిలవడం అలవాటైంది. ఇక్కడ అమ్మవారు నీరు త్రాగిన స్థలము, అలాగే ఉయ్యాల ఊగిన రాళ్ళు అమ్మవారి మహిమలను శాశ్వత నిదర్శనాలు. కొండపై వెలిసిన అతి సుందరమైన అమ్మవారి ఆలయం సమీపాన ఉన్న పుష్కరిణిలో నీరు అతి పవిత్రమైన తీర్థంగా భావిస్తారు. ఈ తీర్థాన్ని సేవించడం వల్ల సకల రోగాలు మటుమాయమవుతాయని, పంటలపై తీర్థాన్ని చిలకరిస్తే చీడలు తొలగుతాయని, దృష్టి సంబంధమైన గాలి భయాలు దూరం అవుతాయని భక్తులు విశ్వాసం. ఆలయంలో పూజా విధానం అన్ని ఆలయాల్లో ఉన్నట్టే ఉంటుంది. కానీ భక్తులు ఎక్కువగా జంతువుని బలి ఇస్తారన్నమాట. మేకని, పొటాలి, కోడి ఇలా అలా వాళ్ళ మొక్కులు తీర్చుకుంటారు. ఈ చుట్టుపక్కల చిన్న చిన్న కొండలు గుట్టలు మాయం, అంతా చిట్టడివి. సామాన్యంగా భక్తులు అందరూ బృందాలుగా తమ వెంట వంట సామాన్లు, ఒక ఏటను అనగా ఒక మేకను గాని లేదా ఒక గొర్రెని గాని కనీసం ఒక కోడిని గాని తీసుకుని వస్తారు. వంట సామాన్లు తేలేని వారికి అన్ని వంట సామానులు ఇక్కడ అద్దెకిస్తారు.
గంగమ్మని దర్శించుకొని సాయంకాలం తిరిగి ఇళ్లకు వెళ్తారు. గంగమ్మకు మొక్కిన వారు వాయిదా వేయకుండా తప్పనిసరిగా మొక్కును తీర్చుకుంటారు. లేకుంటే గంగమ్మ ఆగ్రహానికి గురి కావాల్సింది వస్తుందని భయం. ఇక్కడ మరో ప్రత్యేకత ఏమిటంటే ఆలయం లోపల మామూలుగా ప్రసాదాలు ఇస్తుంటారు. ఎక్కడా లేని విధంగా ఇక్కడ రంగు నీళ్లు కూడా తీర్థంలాగా ఇస్తారు. దాని కొరకు అందరూ నీళ్ల బాటలు తీసుకెళ్తారు. ఇక్కడికి భక్తులకు మన రాష్ట్రం నుండే కాకుండా సమీపంలో ఉన్న కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రం, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు. బోయకొండ గంగమ్మకు సంతాన కల్పవల్లిగా పేరుంది. దక్షిణ భారతావనిలో ముఖ్యమైన శక్తి క్షేత్రంగా భాసిల్లుతుంది శ్రీ బోయకొండ గంగమ్మ ఆలయం. ప్రతి ఒక్కరూ దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని కొత్త వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.